BRS party అనేది నిన్నటి పార్టీ. కేటీఆర్ పాపం అదో ఇదో మాట్లాడుతూ ఉంటాడు ప్రతిరోజు. ఎందుకంటే ఎన్నికలై కౌంటింగ్ రోజు వరకు కూడా ఆయన కలలు కన్నాడు, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నట్టు, ఎవరెవరు హోమ్ మినిస్టర్ చేయాలో, ఎవరిని ఫైనాన్స్ మినిస్టర్ చేయాలో అన్ని రాసుకున్నాడు కాగితాల మీద పాపం. ఇక 2 రోజులైతే వాళ్ళందరినీ పిలిచి ప్రమాణ స్వీకారం అయినట్టు, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నట్టు అనేక రకాల కలలు కన్నాడు. పాపం ఆయన కలలు తలకిందులు కావడంతో ఈరోజు అనేక రకాలుగా ఈరోజు మన మీద మాట్లాడుతూ ఉన్నాం. పాపం మనం కూడా సానుభూతి చూపించాలి. ఒక ముఖ్యమంత్రి కొడుకు ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు తండ్రి కూడా ఎంతో పుత్రవాత్సల్యంతో ఆయనను ముఖ్యమంత్రి చేయాలని కూడా చూశారు. కానీ తెలంగాణ ప్రజలు మా బీఆర్ఎస్ వద్దు, కేసీఆర్ వద్దు, కేటీఆర్ వద్దు, ఈ కుటుంబ పాలన వద్దు, ఈ అవినీతి పాలన వద్దు, ఈ అహంకారపూరితమైనటువంటి పాలన వద్దు అనేటువంటి ఆలోచనతో మరి టీఆర్ఎస్ పార్టీని ఓడించారు. మరి పార్లమెంట్ ఎన్నికల్లో పాతరేశారు. కాబట్టి ఈరోజు కేటీఆర్ మాట్లాడుతా చాలా బాధ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇక అయిపోయినట్టే, ముఖ్యమంత్రి అయినట్టే అనుకున్నటువంటి వ్యక్తి తీసి కొట్టుడు కొడితే ప్రజలు మరి ఫామ్ హౌస్లో పడ్డారు వాళ్ళందరికీ. కాబట్టి బాధ ఉంటుంది, మనం కూడా అర్థం చేసుకొని వదిలేయాల. ఎందుకు మాట్లాడుతున్నాడు కేసీఆర్, ఇన్ని అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నాడు, ఇన్ని పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకోవద్దు మనం. పచ్చి అబద్ధాలు మాట్లాడడంలో మాస్టర్ కేటీఆర్. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ, మీరు మాకు ఓటేస్తే 100 రోజుల్లో మీ మహిళలందరూ కూడా నెలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. యువకులందరికీ కూడా 4000 రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు. రైతుల రుణమాఫీ చేస్తామన్నారు, రైతుల ఎకరానికి 15,000 ఇస్తామన్నారు, కౌలు రైతులకు 15,000 ఇస్తామన్నారు, రైతు కూలీలకు 12,000 ఇస్తామన్నారు. అమ్మాయిలందరూ కూడా ఎవ్వరు తిరగొద్దు స్కూల్కి వెళ్ళేటోళ్ళు బస్సులలో కార్లలో, అందరికీ స్కూటీలు ఇస్తామన్నారు. పాపం అన్నీ వీళ్ళు ఇస్తారేమని చెప్పి ఎలక్షన్స్ కాగానే అమ్మాయిలందరూ కూడా అందరూ కిరాయా బండి తీసుకొని నేర్చుకున్నారు డ్రైవింగ్. మాకు రేవంత్ రెడ్డి ఇస్తాడేమో, సోనియా గాంధీ ఇస్తాడేమో, స్కూటీలు నడపాలని డ్రైవింగ్ లైసెన్సులు తీసుకున్నారు. కానీ ఏ ఒక్కరి డ్రైవింగ్ లైసెన్స్ ఖర్చు పోయింది తప్ప స్కూటీలు రాలా.